శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దేవతాభ్యః పితృభ్యశ్చ మహాయోగిభ్య ఏవ చ నమస్వధాయై స్వాహాయై నిత్యమేవ నమో నమః. సమస్త పితృదేవతానుగ్రహం మనందరికీ కలగాలని ప్రార్థన చేస్తూ ఈరోజు మహలాయ అమావాస్య మహాపర్వదినాన్ని పురస్కరించుకుని కొన్ని ముఖ్య అంశాలు పితృ సంబంధమైనవి మనం ఇక్కడ పొందుపరుచుకుంటున్నాం. అందులో భాగంగా భాద్రపద బహుళ పాడ్యమి లగాయతు అమావాస్య వరకు ఉండేటటువంటి పదిహేను రోజులు కూడా మహలాయ పక్ష దివసములు. పదిహేను రోజులు పక్షం అంటే వీటిని మహలాయ పక్ష రోజులు అంటాం. దీన్నే పితృపక్ష దివసాలని కూడా మనం సంబోధిస్తూ ఉంటాం. అటువంటి ఆ మహలాయ పక్షం పాడ్యమి లగాయతు అమావాస్య వరకు ఇందులో పితృదేవతలకు శ్రేష్టమైనటువంటి పక్షం ఈ పదిహేను రోజులు కూడా. పదిహేను రోజులు పితృదేవత ఆరాధన, నిత్య తిలతర్పణము, తిలోదకాలు రోజు వదలాలి పితృదేవతలకి. అలాగే పిండ ప్రదానాలు ఒక మంచి శ్రేష్టమైన రోజో, లేదా వారు గతించిన తిథి నాడో, లేదా మధ్యాష్టమి అని మహాపర్వం, పాడ్యమి మహాపర్వం, అలాగే అమావాస్య, పంచమి తిథి, ఇవన్నీ కూడా కొన్ని ముఖ్యమైన పర్వాలు ఉన్నాయి. అందులోనే పదిహేను రోజుల్లో వాటిల్లో కానీ ఈ పితృదేవత ఆరాధన చేయడం అనేది చాలా శ్రేష్టం. ఎందుకంటే నమస్వధాయై స్వాహాయై నిత్యమేవ నమో నమః అని స్వధాశబ్దంగా వ్యాహృతులు అగ్నిహోత్రుడు ద్వారా పితృదేవతలకు చేరుతాయి. స్వాహాశబ్దం ద్వారా అగ్నిహోత్రుడు ద్వారా స్వాహాశబ్దం చేత దేవతలకి చేరుతాయి. అందుకే దేవతలకి వ్యాహృతి ఇచ్చేటప్పుడు స్వాహ అంటాం, పితృదేవతలకి వ్యాహృతి సమర్పించేటప్పుడు స్వధా, స్వధాయై అమ్మవారి పేరు స్వధాదేవి, స్వాహాదేవి ఇద్దరు భార్యలు అగ్నిహోత్రుడికి. అటువంటి ఆ స్వధాదేవి పితృదేవతల్ని సంతృప్తి పరచడం కోసమని వారు కనుక దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం అని ఉపనిషద్వాక్యం. మానవ జన్మ వచ్చాక దేవకార్యాలు మానకూడదు, పితృకార్యాలు అసలు మానకూడదు. నువ్వు బ్రహ్మకపాలంలో పితృశ్రాద్ధాదులు చేసినా, గయాశ్రాద్ధం చేసినా, ఇంకో దగ్గర చేసినా, ఎక్కడ చేసినా కూడా మనిషి జీవించి ఉన్నంతకాలము తల్లిదండ్రులకు శ్రాద్ధాది కర్మలు చేయవలసినదే వాడి జీవితం పూర్తయ్యే వరకు. అందులో ఏమీ క్షమధర్మాలు లేవు. ఓపిక ఉన్నంతకాలం చేయవలసిందే ఖచ్చితంగా పితృ ఆరాధన, అనగా ఆబ్దికాదులు పెట్టడం అనేది ఖచ్చితంగా చేయాలి. చేత ఇటువంటి ఈ పదిహేను రోజుల్లోనూ కూడా బ్రాహ్మణ వంశ సంజాతులైతే వాళ్ళు చేసేటటువంటి ప్రకరణ విధానం వేరు.
ఐదుగురు భోక్తలు ఒక పక్షంలో, అదే సాపత్ని మాతరం అంటే రెండు వివాహాలు తండ్రి గారికో తాతగారికో అయి ఉంటే మళ్ళీ ఇంకొక భోక్తను పెట్టడం, విష్ణుస్థానం, విశ్వేదేవస్థానం, మాతామహవర్గం, పితృవర్గం, కారుణ్యాది వర్గాలు, ఇలాగా ఐదు స్థానాలు. శ్రాద్ధ సంరక్షక మహావిష్ణవే నమః. ఆ తర్వాత ముగ్గురు బ్రాహ్మణులు లేకపోతే ఇలాగ వాళ్ళ వాళ్ళ కులాచారము ధర్మాచారాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఇంట పుట్టినటువంటి ఆచారాన్ని బట్టి. అంచేత అక్కడ పిండ ప్రదానాదులు ఉన్నాయి. అవన్నీ కూడా ఆదౌ పిత తథా మాత సాపత్ని జననీ తథా అనేటటువంటి ఆ శ్లోకం చేత పిండ ప్రదానాలు చేయాలి అందరికీ కూడాను. అలా పిండ ప్రదానాలు చేసి ప్రతినిత్యము కూడా పాడ్యమిలగాయతూ అమావాస్య పర్యంతం తిలతర్పణాలు చేయాలి. అది కూడా పవిత్రం, గర్భ పవిత్రం పెట్టుకుని ఆ పవిత్ర తర్పణాలు. ఆ తర్పణాలు అయినటువంటి తర్వాత అక్కడ చేయవలసినటువంటి కార్యక్రమాల్లో ఈ దానాలు కూడా చేసుకోవచ్చు. ఈ పదిహేను రోజుల్లో వస్త్రదానం అని చాలా శ్రేష్టమైనది వస్త్రదానం. అలాగే పిపాసా శాంత్యర్థం ఉదకుంభదానం, ఓ బ్రాహ్మణ్ణి పిలిచి ఓ పూరించిన పాత్రలో ఉదకాలు పోసి అతనికి ఇవ్వడం. అలాగే ఈ శ్రాద్ధాదులు ఈ రకంగా అంటే పక్వాహారంగా పెట్టలేకపోయినట్లయితే కనుక అవి స్వయం పాకంగా అపక్వాహారంగా, అంటే దాన్ని ఆమశ్రాద్ధ విధానం అంటారు. ఆ విధంగా కూడా అవన్నీ గతించిన వారిని ఉద్దేశించి సమర్పణ చేయాలి. వాళ్ళ పేర్లు గోత్రాలు పేర్లు ఉచ్చరిస్తూ తిలోదకాలు జాగ్రత్తగా వదిలిపెడుతూ అలా చేసినట్లయితే వాళ్ళు సంతృప్తి పొందిన వారై ఇక్కడ వంశవృద్ధికి తోడ్పడతారు, ఆశీర్వచనాలు ఇస్తారు. అలాగే ఇంట్లో వివాహాలు జరుగక ఆలస్యం అవుతుంటే వాళ్ళ కోసమని కూడా వీళ్ళు ఆశీర్వచనం చేసి శీఘ్ర వివాహాలు, సంతానం కలగకపోతే సంతానం కలగడానికి ఈ విధంగా ఆశీర్వచనాలు చేస్తారు పితృదేవతలు. పితృదేవత ఆశీర్వచనం చాలా ముఖ్యం. అందుకే చూడండి, మనం చేసేటప్పుడు నాంది శ్రాద్ధం అని చేస్తారు. ఏ శుభకార్యం చేసినా తమిళనాట వాళ్ళందరూ కూడా ముందు నాంది శ్రాద్ధం చేస్తారు. అలాగా మనం కూడా ఏం చేస్తామంటే అంకురారోపణను చేసి అందులో నాంది దేవత ఆహ్వానం అంటాం శుభకార్యాల్లో. కాబట్టి అటువంటి పితృదేవతలను ఆరాధింపజేయడానికి అయితే నాకు తెలుసండి, నేను చేసుకుంటూ ఉంటానండి, ప్రతి సంవత్సరం చేస్తానండి, ఇలాగ మాటలు కావు. ఒక చక్కని యోగ్యమైనటువంటి వేద విదితుడైనటువంటి బ్రాహ్మణ్ణి తెచ్చిపెట్టుకోవాలి. ఎందుకంటే శబ్ద ప్రయోగాలు ఉంటాయి అక్కడ. ఎక్కడ చతుర్థి వాడాలి, ఎక్కడ తృతీయ వాడాలి, ఎక్కడ షష్ఠి వాడాలి, ఈ విధంగా ఎక్కడైతే ఈ తర్పణాలు ఇచ్చేప్పుడు ద్వితీయ శబ్దాలు ఎక్కడ వాడాలి, విభక్తులు విభక్తులతో అనుసంధానమై వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ ఆబ్దిక మంత్రం అంతా కూడా విభక్తి అనుసంధానంగా నడుస్తుంది. కాబట్టి తర్పణాలు ఇచ్చేప్పుడు ఏ శబ్దాలు వాడాలి, అలాగే పిండ ప్రదానాదులు చేసే అప్పుడు ఏ శబ్దాలు వాడాలి, అవన్నీ కూడా ఆ యోగ్యమైనటువంటి వేద విదితులైనటువంటి బ్రాహ్మణుడికి తెలుస్తుంది. కాబట్టి ఆ బ్రాహ్మణుని తెచ్చి నియోగించుకుని అతని ద్వారా కార్యక్రమాలు చేసుకుని అతనికి ఒక వస్త్రము దానము, భూరి దక్షిణ సంతుష్టిగా పరితుష్టిగా అతనికి ఇచ్చి అతను కూడా ఆ రోజున అక్కడ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ముందుగానే నియోగించుకుని పెట్టుకున్నట్లయితే చక్కగా పితృకార్యాన్ని నెరవేర్చుకున్న వాళ్ళం అవుతాం. అంతే తప్ప నేను చేస్తున్నానండి, నేను తర్పణాలు ఇస్తున్నానండి అంటే అవన్నీ శబ్దం పోతే వ్యర్థం అవుతుంది, అర్థం లేకుండా. అందుకోసమని చెప్పని వినియోగించుకోవడం. ఇలాగా చక్కనైనటువంటి పదిహేను రోజులు కూడా ఏకభుక్తం చెయ్యాలి. అలాగే క్షురకర్మాదులు చేసుకోకూడదు. అదేవిధంగా పరాన్న భుక్తం చేయకూడదు ఈ పక్ష రోజులు కూడా. అదేవిధంగా భూతల శయనం, బ్రహ్మచర్య దీక్ష, ఈ తినకూడని పదార్థాలు ఉల్లిపాయలు అవి ఇవి ఉంటూ ఉంటాయి కదా లౌకికంగా ఉన్నవారు, అవి కూడా తినకూడదు. అలాగా అలాగే ఈ ఉచ్ఛిష్టమైనటువంటి ఆహారాలు రాత్రి మిగిలింది పొద్దున్న తినడం, మధ్యాహ్నం మిగిలింది రాత్రి, ఈ పక్షం రోజులు ఉత్తప్పుడు ఏం చేసినా ఉత్తప్పుడు కూడా పనికిరాదు, ఏం చేసినా ఈ పక్షం రోజులు తినకూడదు. కాబట్టి తెల్లవారుజామున పెందరాడే లేచి బ్రాహ్మీ ముహూర్తే స్నానాదులు పూర్తి చేసి దేవతార్చన చేసుకుని, లేదా దైవ పూజ లేదా మెడిటేషన్ ఇవన్నీ చేసుకుని చక్కగా ఆ పితృదేవతలకి తిలోదకాలు చక్కగా ఇచ్చినట్లయితే వాళ్ళ ఆశీర్వచనము వాళ్ళ అనుగ్రహము సదా మనందరిపైన ఉంటుంది అని సవివరంగా ఈ మహలాయ పక్షములు అమావాస్య తిథి కనీసం అమావాస్య నాడైనా స్వయం పాకాదులు సమర్పించాలి, తిలోదకాలు ఇవ్వాలి అని తెలియజేస్తూ అందరికీ కూడా పితృదేవతానుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ నమస్సభాయై పితృదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.